చిన్నపిల్లలు ఏమన్నా తల్లికి వద్ద పిల్లలు ఏమి ఎందుకు ఆ సచివాలయం కాడికి వెళ్ళాను మళ్ళీ అప్లై చేశారా అప్లై చేశారు కదా ఎన్నో క్లాసు 2nd class. நீங்க அதா கேட்குவா சார். 2nd class வளரنا எதுக்குள்ளோ? ஆன்லைன்ல மூட்டினாங்க. ஆன்லைனா? எல்லாம் வந்து ஆயாச்சு. வந்துங்க 3 5 16 இருக்குது. 16 இருக்குது. நல்லாயே. ஆனா இதுக்கு போறோம். 16 15. வணக்கம். அன்றுல இருந்து எக்ஸிமிட்டி. அங்காரணனா. ஹ்ம். ý định là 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 లేరు పడిందా తల్లికి బాధ పద్దు వేలు పడింది హ్యాపీనా సంతోషమా ప్రభుత్వం ఎవరు ఇచ్చినారా డబ్బు ఖర్చు పెట్టుకో తల్లి ఓకే తల్లికి బంధండి ఎంతమంది బిగా చెప్పు పిల్లలు ఎంతమంది ఇద్దరికి పడింది

லேட்டர் <laughs> சார் వాళ్ళు కనుక్కుంటారు సిలిండర్లో సిలిండర్ వచ్చింటే మూడు సిలిండర్లు వస్తాయి చంద్రబాబు నాయుడు మీ మద్దతు తెలపండి ఈ పథకాలు అన్నీ వేరే కొనసాగుతాయి ఎంత మీరు అమ్మ వాడి రెండు వేల రూపాయలు అని చెప్పి మూడు వేలు చేస్తాను ఇది అని పెంచాను చదువుకునే పిల్లలు ఉంటారా డబ్బు మద్దతు ఎన్ని పథకాలు చంద్రబాబు నాయుడు మద్దతు చెప్పండి తెలుగుదేశానికి ఓటేయండి సైకిల్ కూడా ఓటేయండి ఎలక్షన్ లేదు వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని అంటే ఎలక్షన్ అప్పుడే కానీ మేము మగా వస్తుంటామని చూడ అల్లబె నాకు నా సర్టిఫికెట్ పెట్టా జోడే సర్టిఫికెట్ పెట్టామో చెప్తాను యెంకార్డ దా యెంకార్డ

మాట్లాడలేదు పిచ్చిన వచ్చేసి మూడు వేల నుంచి ఆరు వేలు ఇప్పుడు వస్తుంది గవర్నమెంట్ లో మూడు వేలు ఉండేది అప్పుడే అలాగే ఉండేది చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు ఇప్పుడు పెళ్ళింది ప్రెగ్నెన్సీ నెల

లో వచ్చా లింగాపురం కానీ నాకు యాక్సిడెంట్ అయింది మా భార్య చనిపోయింది అప్పుడు వచ్చేసి మా అమ్మాయ సార్ వాళ్ళంతా వచ్చేసి చాలా చిన్నగా పంపించేసింది ఇప్పుడు అమ్మాయి ఏమంటారంటే నేను హ్యాండిక నేను వచ్చేసి మ్యానుఫాక్చరింగ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది ఇంట్లో పైన మిషన్ అయితే మా ఆయనకు పింఛన వచ్చేది లేదా ఎప్పుడు కష్టపడి చేస్తుంటానంటే నలభై ఎనిమిది సార్ ఇప్పుడు అది దాని గురించి వద్దులేదు జాబ్ కావాలి నాకేం లేదు సార్ అమ్మాయి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పర్సెంట్ జాబ్ జాబ్ కావాలి గుంటూరు కి ఇచ్చినాము ఇలాంటి అబ్బాయికి ఇచ్చినాం బీకాం కంప్యూటర్ అతను అబ్బాయి కూడా జాబ్ లేదు లేదు హస్బెండ్ వచ్చేసి మన దగ్గర డిఫరెంట్ కోచ్ ఇచ్చి అమ్మాయి గుంటూరు అమ్మాయి గుంటూరు గుంటూరు దగ్గర ఇచ్చినాము ఆ అబ్బాయి బీకాం కంప్యూటర్ ఇట్లా క్రికెట్ కోచింగ్ ఇచ్చి అబ్బాయి ఇద్దరు ఖాళీ ఉన్నారు ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తి అయిన తర్వాత ప్రజల్లోకి ఏం మా పథకాలు ఎట్లా అందుతున్నాయనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునేందుకు వీధి వీధి నీళ్ళు కూడా త్వరగా తిరుగుతున్నాము తిరిగిన తోట ఎక్కడా కూడా అసంతృప్తి అనేది లేదు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే చాలా బాగుందని చెప్తున్నారు ఇప్పుడు ప్రజలు రేపు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి తర్వాత అమ్మ తల్లికి మధ్య వస్తూ ఉంది తర్వాత డెవలప్మెంట్స్ కూడా బాగున్నాయి పల్లెలు రోడ్లు కూడా బాగున్నాయి బాగా వస్తున్నారు అంతకుముందు గుంతలు గుంతలు గుంటలు ఉండేటువంటి రోడ్లన్నీ కూడా ఇప్పుడు బాగా చాలా ఈజీగా ప్రయాణం జరుగుతుందని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో కూడా మా సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు సంవత్సరంలో కూడా కూడా సూపర్ పథకాలను పూర్తి చేసి తప్పనిసరిగా చెప్పి ఇచ్చా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు సరిగ్గా ప్రజలకు అందుతున్నాయా లేదా తొలి అడుగు పూర్తి అయింది తొలి అడుగు పూర్తి అయిన తర్వాత ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది ప్రజలు ఏమనుకుంటున్నారు కొంత సమీక్ష చేసుకున్నానికి మళ్ళీ జనం లేకొమ్మని చెప్పి చంద్రబాబు ఆదేశం ప్రకారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము అందరం ఇంటింటికి వచ్చి ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి ఏం కదా అని విచారించుకునే దానికోసం వచ్చాము ప్రజల నుంచి మంచి స్పందన ఉంది ఎందుకంటే అన్నదా అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు వచ్చింది ఆ దీపం పథకం సిలిండర్లు వస్తూ ఉన్నాయి రేపు ఆగస్టు నుంచి ఉచిత బస్సు వస్తుంది ప్లస్ రైతులకు రైతు భరోసా కూడా అందుతా ఉన్నది కాబట్టి వీటన్నిటి తల్లికి వందడం పిల్లలకు పెన్షన్స్ అందుతూ ఉండే అంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు వస్తూ ఉన్నాయి ప్రభుత్వం పట్ల ప్రభుత్వం ప్రజలందరూ కూడా అందరు మంచి ఆనందం వ్యక్తం చేస్తున్నారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రభుత్వం కొనసాగాలని వారు కోరుకుంటా ఉన్నారు కాబట్టి వీలైన కాటి ఇంకా అక్కడక్కడ లోపాలు ఉంటే మేము వచ్చిన మేము ఇంటింటి దగ్గర కనుక్కునేప్పుడు ఈ పథకాలు ఎక్కడెక్కడ ఎవరికైనా లోపాలు ఉంటే ఎవరికైనా అందుబాటులో రానే ఉంటే అవి కూడా మేము నోట్ చేసుకొని వచ్చే మళ్ళీ అంటే కొంతమందికి కార్డు లేవని చెప్పి రకరకాల కారణాలతో ఉన్నాయి మళ్ళా వారికి ఆ పెన్షన్స్ వచ్చేదానికి కానీ ఆ పథకాలు అనేదానికి చేరువయ్యేదానికి ప్రయత్నం చేస్తాం మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు తొలి అడుగు సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవనీయులు కొండారెడ్డి అన్న గారు ఈ రోజు రావడం అలాగే రావురెడ్డి అన్న గారు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము ఈ యొక్క ప్రోగ్రాం ఒక సంవత్సరంలో ఏం సాధించినాం ప్రజల్లో ఎట్లా ఉంది పరిపాలన అనేది తెలుసుకునేదానికి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వీధిలో తిరుగుతున్నాం అదే సందర్భంగా ఈరోజు కొత్తపల్ల గ్రామ పంచాయతీ వివేకానంద నగర్ కు రావడం జరిగింది ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా మేము అడుగుతున్నాం మీకు తల్లికి పొందడం పిల్లలకు పడిందా డబ్బులు పడుతున్నాయండి ఒక్కొక్కరు కూడా ఇద్దరికి ముగ్గురికి పడినాయని చెప్తున్నారు ఎవరైనా ఆడాడ ఎవరైనా పడుకుంటే కింద మళ్ళీ అప్లై చేశారంట మళ్ళీ తొందరలోనే పడతాయని చెప్తున్నారు ఖచ్చితంగా ఇంటింట్లో కూడా మూడు వేల నుండి నాలుగు వేలు పింఛన్ వచ్చేదానికి చాలా సంతోషపడుతున్నారు అలాగే రాబో రోజుల్లో కూడా తొందరలోనే మహిళలకు ఉచిత ప్రయాణం బస్సు ప్రయాణం కూడా తొందరలోనే వస్తుంది అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి ప్రతి ఒక్క ఇంటికి మాకు గ్యాస్ సిలిండర్ ఒకటి వచ్చింది అని చెప్తున్నారు ఈ గవర్నమెంట్ మీద ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నారు అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికి కూడా ఈ రోజు ఈ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి నాయకులకు కార్యకర్తలకు అందరికి హృదయపూర్వకంగా చూసారు కదా మీరు కూడా మాట్లాడుతూనే ఉన్నారు ఎక్కడ కానీ ప్రజలు బాగుంది బాగా పథకాల అని చెప్తూనే ఉన్నారు మాకు అది లేదు ఏమి లేదు మాకు పింఛన్లు రాలేదు అనేవాళ్ళు ఎవరు కూడా అడగలేదు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ లో చెప్పినటువంటి పథకాలలో భాగంగా కొన్ని వచ్చాయి అవి మాకు అందరికి చాలా అందుతున్నాయి అందినాయి అనేది ప్రతి ఒక్కరు సంతోషంగా వెళ్ళవచ్చుతుంది ఒక పిల్లోనికి వచ్చి ఇంకొకరికి రాలేదని అడుగుతున్నారు అట్లాంటి కొన్ని లోపాలంటే సరిదిద్ది మళ్ళా వాటిని చేయించడానికి ప్రయత్నం చేస్తారు తొందరలో కొందరికి తల్లి గొంధనంలో కొందరికి అక్కడక్కడ ఎవరికి ఒకరికి ఇద్దరికి పనిలేదు అది మళ్ళీ అప్లై చేశారు అది కూడా తొందరలో పడుతుంది చెప్పి కూడా మాకు ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితేనేమి మా నాయకుల ద్వారా అయితేనే తెలియజేసినారు వాళ్ళు అప్లై చేశారు తొందరలోనే పడతారు నోట్ చేసుకుంటున్నాము ఏ ఇదిలో ఏ ఇంట్లో పడలేదు ఎవరికి పర్లేదు అని చెప్పి నోట్ చేసుకొని ఒక లో కొన్నాడు ఆధ్వర్యంలో నోట్బుక్లో నోట్ చేసుకుని వారికి మళ్ళీ రెటిఫై చేస్తాం మళ్ళా రేపు మన్నాడు ఏమైంది ఏం కథ అనేది చూసింది ఎక్కడైనా లైట్లు వెళ్ళగలేదు మీరు రాలేదన్నా కూడా మేము అన్ని అడిగి తెలుసుకుంటున్నాం ఏమైనా సమస్యలు ఉంటే ఒక నోట్లో రా నోట్ పుస్తకంలో రాసుకొని దాన్ని రెటిఫై చేసేదాన్ని మీ సాయశక్తి కూడా పూర్తి మీ ద్వారా తెలియజేసుకుంటాం